Friends, good morning all of you. నేడు కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దానికి సంబంధించిన నో నోటిఫికేషన్ వివరాలు, ఇక వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చిన. వీడియోనైతే లైక్ చేసి ప్రోత్సహించండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఒక పది ఇన్ఫర్మేషన్లకు సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి ఈ వీడియోలో. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే పన్నెండు వందల ఎనభై ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నేడు నోటిఫికేషన్. రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి పది రోజుల్లో. ఈ నెలాఖరు కల్లా ఫార్మసిస్టుల సెలక్షన్కు కూడా మొత్తానికి ఈ నెలలోనే వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వ చర్యలు. వైద్య ఆరోగ్య శాఖలో పన్నెండు వందల ఎనభై ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు బుధవారం అంటే ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు వైద్య వర్గాలు వెల్లడించాయి. రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్సుల భర్తీకి పది రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు తెలిపాయి. వీటితో పాటు మరికొన్ని ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీకి ఈ నెలాఖరు కల్లా మెడికల్ బోర్డు నోటిఫికేషన్ విడుదల చేయనున్నది. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు నాలుగు వేల పోస్టుల భర్తీకి ఈ నెలలోనే నోటిఫికేషన్లు విడుదల చేయనున్నారు. ఈ పోస్టుల భర్తీకి ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదం లభించింది. కాగా వైద్య శాఖలోని స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టుల పోస్టులను సెప్టెంబర్లో నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రభుత్వ జాబ్ క్యాలెండర్లోనే ప్రకటించింది. కాబట్టి ఈరోజైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మీకు ఎంబడే అందిస్తా. తర్వాత రేషన్ డీలర్లకు నోటిఫికేషన్ కేవలం సిరిసిల్లాలోనే విడుదల చేసిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించక పోవడంపై అనుమానాలు. బీఆర్ఎస్ నాయకుల టార్గెట్గా కక్ష సాధింపు చర్యలు, కోర్టును ఆశ్రయించిన పలువురు డీలర్లు. సిరిసిల్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్ అంటే రేషన్ డీలర్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఈ రేషన్ డీలర్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఆగస్టు ఇరవై తొమ్మిదిన వచ్చింది. ఆగస్టు ఇరవై తొమ్మిది సిరిసిల్ల ఆర్డీఓ నోటిఫికేషన్ విడుదల చేశారు. సిరిసిల్ల డివిజన్ పరిధిలోని సిరిసిల్ల, తంగళ్ళపల్లి, ఎల్లారెడ్డిపల్లి, ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, గంభీరావుపేట, ముస్తా ముస్తాబాద్తో పాటు ఇల్లంతకుంట మండలాల్లో యాభై ఎనిమిది రేషన్ దుకాణాల నోటిఫికేషన్ విడుదల చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కేవలం సిరిసిల్లలోనే నోటిఫికేషన్ ఇవ్వడం గణ గమనార్హం. ఈ నెల పదిహేనున రాత పరీక్ష, తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థుల ఎంపిక విధానం ఉంటుంది. దీనికి సంబంధించి ఎనిమిది వందల ముప్పై మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇది ఆగస్టు ఇరవై తొమ్మిది రోజు నోటిఫికేషన్ వచ్చింది. ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు దరఖాస్తు స్వీకరించారు. కాగా డీలర్ల నియామకానికి రాత పరీక్ష పదిహేనున, ఇప్పుడు వచ్చే ఆదివారం రోజు ఎగ్జామ్ ఉంది, ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు. మరి మిగతా అన్ని జిల్లాల్లో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనేది వెయిట్ వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
నీట్ పీజీ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. ఈ నెల ఇరవై నుంచి రిజిస్ట్రేషన్లు ప్రారంభమై వచ్చే నెల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు గంటల వరకు మొదలు ముగుస్తుంది. విద్యార్థుల ఆప్షన్ల కోసం ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు గడువు ఉంటుంది. చాయిస్ లాకింగ్ అంటే ఆప్షన్స్ లాక్ చేసుకోవడానికి ఇరవై ఆరో తారీఖు సాయంత్రం నాలుగు గంటల వరకు, ఇరవై ఆరు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. సీట్ల కేటాయింపు ప్రక్రియ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది. మొదటి దశ సీట్ల కేటాయింపు సెప్టెంబర్ ముప్పైన విడుదలవుతుంది. అక్టోబర్ ఒకటి నుంచి ఎనిమిది వరకు కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఇక మరో హెడ్డింగ్ చూస్తే మహిళా పీఈటీలకు బాలుర గురుకులాల్లో పోస్టింగ్లు. మహిళా గురుకులాల్లో ఖాళీలున్న ఇవ్వని వైనం, బాలురకు మహిళలు శిక్షణ ఎలా ఇస్తారు? టీజీపీఎస్సీ ఎదుట పీఈటీ అభ్యర్థుల నిరసన, స్పందించని టీజీపీఎస్సీ అధికారులు. గురుకుల పీఈటీ పోస్టులకు ఎంపికైన మహిళలకు బాలుర గురుకులాల్లో పోస్టింగ్ ఇచ్చి అడ్డదిడ్డ నిర్ణయాలు తీసుకున్నారని టీజీపీఎస్సీ అధికారులపై అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సర్వీస్ కమిషన్ చేసిన తప్పులను తాము బలి కావాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయని వాపోతున్నారు. బాలికల గురుకులాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ అక్కడ పురుషులకు పోస్టింగ్ ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పురుషులు పురుషులను బాలురు గురుకులాలకు, మహిళలను బాలికల గురుకులాల్లోని పీఈటీల పోస్టులకు ఎంపిక చేయాలన్న అంశం తెరపైకి వచ్చింది. ఈ విషయమై ప్రతిరోజు టీజీపీఎస్సీ కార్యాలయం చుట్టూ బాధిత అభ్యర్థులు ప్రదక్షిణలు చేస్తున్నారు. ఎనిమిదేళ్ల క్రితం విడుదలైన పీఈటీ పోస్టుల భర్తీకి ఎంపికైన అభ్యర్థులతో చాలామంది ఇతర ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. అభ్యర్థులు లేకపోవడంతో రిలింక్విష్మెంట్ ఆప్షన్కు అవకాశం ఇచ్చి ప్రక్రియను సైతం పూర్తి చేశారు. అయినా ఇంతవరకు పోస్టింగ్ ఆర్డర్లు సరి చేసి ఇవ్వలేదని బాధిత పీఈటీ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. టీజీపీఎస్సీ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. అయినప్పటికీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్పందించలేదు. ఇక ఇది డిఎస్సికి సంబంధించి టెట్ మార్కుల అప్లోడ్కు ఛాన్స్. డిఎస్సి ఫలితాల విడుదలకు ముందే టెట్ మార్కులను అప్లోడ్ చేసుకునే అవకాశాన్ని విద్యాశాఖ కల్పించనున్నది. ఇందుకు రెండు రోజుల పాటు అవకాశం కల్పించాలని అధికారులు నిర్ణయించారు. డిఎస్సి ఫైనల్ కీని ఇప్పటికే విడుదల చేశారు. ఫైనల్ కీ పైన అభ్యంతరాలు పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఆయా అభ్యంతరాలను రివ్యూ కమిటీ పరిశీలనకు పంపించారు. కమిటీ పరిశీలి పరిశీలన పూర్తయిన తర్వాత రివైజ్డ్ ఫైనల్ కీని విద్యాశాఖ విడుదల చేయనుంది. ఆ తర్వాత టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల చేస్తారు. దీంట్లో భాగంగానే టెట్ మార్కులను మరోసారి అప్లోడ్ చేసుకునే అవకాశం ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. దీనిపై ఒకటి రెండు రోజుల్లో అధికారిక ప్రకటన విడుదలవుతాయి, రేపో ఎల్లుండో. మరో నాలుగు మెడికల్ కాలేజీలకు అనుమతి. ఈ ఏడాది మొత్తం ఎనిమిదింటికి ఓకే. అందుబాటులోకి నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లు. యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలకు కేంద్ర ఆరోగ్య శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ దరఖాస్తు చేసిన నాలుగు కాలేజీలకు పర్మిషన్ ఇవ్వాలని ఎన్ఎంసీను ఆదేశించింది. ఇదే విషయంపై రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ఆరోగ్య శాఖ మంగళవారం లేఖ పంపింది. ఒక్కో కాలేజీలో యాభై ఎంబీబీఎస్ సీట్ల చొప్పున మొత్తం రెండు వందల సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే ములుగు, నర్సంపేట్, గద్వాల్, నారాయణపేట మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ అనుమతి ఇచ్చింది. మొత్తం ఎనిమిది కాలేజీల్లో నాలుగు వందల సీట్లు అందుబాటులోకి వచ్చినాయి.
ఇక మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, ఐలమ్మ మనవరాలకి మహిళా కమిషన్ల చోటు ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఐలమ్మ మనవరాలను చూడొచ్చు. కోటి మహిళా యూనివర్సిటీ చాకలి ఐలమ్మ పేరు పెడతామని ముఖ్యమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రవీంద్ర భారతిలో మంగళవారం నిర్వహించిన ఐలమ్మ వర్ధంతి సభలో సీఎం పాల్గొని ప్రసంగించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ చరిత్ర మలవ మరవలేనిదని, ఐలమ్మ స్ఫూర్తితో భూములను కాపాడుతున్నామన్నారు. ఆమె మనవరాలు శ్వేతను తెలంగాణ మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమిస్తున్నట్టు ప్రకటించారు. అనంతరం ఐలమ్మ కుటుంబ సభ్యులను సీఎం రేవంత్ రెడ్డి సన్మానించారు. కార్యక్రమంలో డిప్యూటీ సీఎం, మంత్రులు పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా గత కేసీఆర్ సర్కార్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కోటి మహిళా కాలేజీని వర్సిటీగా అప్గ్రేడ్ చేసి తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం పేరును ఖరారు చేసి వంద కోట్ల నిధులను ప్రకటించింది. రెండేళ్లుగా వర్సిటీ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. తాజాగా ఐలమ్మ పేరును పెడతామని సీఎం ప్రకటించారు. తెలుగు వర్సిటీ పేరు మార్పుపైన ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. చాక్ పీసులు, డస్టర్లు కొనేందుకు డబ్బులు లేవు డబ్బులేవి. నాలుగు నెలలైనా రూపాయి విధిల్చని విద్యాశాఖ, ఇంకా విడుదల కాని స్కూల్ గ్రాంట్స్ విధులు, టీచర్లే జేబు నుంచి ఖర్చు చేయాల్సిన పరిస్థితి. మరోవైపు గ్రాంట్కు కోతలు పెట్టే ప్రతిపాదనలు. అసలు యాక్చువల్లీ స్కూల్ గ్రాంట్ స్లాబ్లు అయితే ఒకసారి గమనించండి. ఒకటి నుంచి ముప్పై వరకు పిల్లలుంటే పదివేల రూపాయలు గ్రాంట్ ఇస్తారు. ముప్పై ఒకటి నుంచి వంద లోపు ఉంటే ఇరవై ఐదు వేల గ్రాంట్స్ ఇస్తారు. నూట ఒకటి నుంచి రెండు వందల యాభై మంది పిల్లలు ఉంటే యాభై వేల గ్రాంట్స్ ఇస్తారు. రెండు వందల యాభై ఒకటి నుంచి వెయ్యి మంది ఉంటే డెబ్బై ఐదు వేల గ్రాంట్స్ ఇస్తారు. వెయ్యికి పైగా ఉంటే లక్ష రూపాయలు గ్రాంట్స్ ఇస్తారు. ఈ విషయాలు అయితే అందరికి తెలిసి ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మళ్ళీ విధుల్లోకి గురుకుల అతిథి అధ్యాపకులు ఆరు వేల మందిని తొలగిస్తూ జారీ చేసిన ఉత్తర్వు వెనక్కి తీసుకున్న సర్కారు. గురుకులాల్లో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న ఆరు వేల మంది గెస్ట్ ఫ్యాకల్టీని తొలగిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఆరు వేల మంది గురుకుల అధ్యాపకులను తొలగించిన విషయాన్ని ఆరు వేల మంది అతిథి అధ్యాపకుల తొలగింపు అనే శీర్షికతో ఆంధ్రప్రభ వార్తా కథనాన్ని ప్రచురించిన సంగతి తెలిసిందే. అతిథి అధ్యాపకులను తొలగిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ తెలంగాణ వ్యాప్తంగా గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. విద్యార్థులు చేపట్టిన నిరసనకు మద్దతుగా వివిధ విద్యార్థి సంఘాలు పోరుబాట పడ్డాయి. బీఆర్ఎస్ ఈ ఆందోళనలో ప్రత్యక్షంగా పాల్గొని విద్యార్థుల బా బాసటగా నిలిచింది. ఒకవైపు ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ పాఠశాలలు ప్రారంభిస్తామని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ ప్రభుత్వం అధ్యాపకులను తొలగించి విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటుందని బీఆర్ఎస్ ఇదంతా మొత్తానికి తొలగించిన ఆరు వేల మంది సిబ్బందిని తిరిగి విధుల్లోకి చేర్చుకున్నారు. రేపటి వరకు టీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు. ఇక ఈ మంగళవారం అంటే నిన్న స్టార్ట్ అయినాయి. ముప్పై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు మంది ఎగ్జామ్ రాస్తారు. అప్లై చేసుకున్న వాళ్ళు వీళ్ళు వీళ్ళు ప్రతిరోజు రెండు సెషన్లలో మూడు రోజుల పాటు ఈ ఎగ్జామ్ ఉంటుంది. రేపటి వరకు పన్నెండవ తారీఖు వరకు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై నాలుగు పరీక్ష కేంద్రాలు సిబిటి మోడ్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇరవై ఇరవై నాలుగు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసి రేపటి వరకు ఉన్నాయి.
చివరగా ఇంటర్ ప్రవేశాల గడువు పదిహేను వరకు పొడిగింపు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరేందుకు గడువును పొడిగించారు. ఈ నెల పదిహేను వరకు ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ కాలేజీల్లో విద్యార్థులను చేర్చుకోవాలని ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా ప్రకటన తెలిపారు. రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో విద్యార్థుల సౌకర్యం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ విద్యా ఉద్యోగ సమాచారంలో మీకు ఏమైనా అప్డేటెడ్గా ఇంకా ఏమైనా